Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో నేను ముందుగా శారీకి రెడీమేడ్ టాజిల్స్ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో అయితే చూపిస్తున్నాను. బిగినర్స్ కోసం ఒకసారి యూజ్ అవుతుందనేసి ఫస్ట్ అయితే నేను ఇలాంటి ఊలన్ క్రోచెట్ నీడిల్ అయితే తీసుకున్నాను. దానికి ఇలా దబ్బగా కనిపిస్తుంది కదా, అక్కడ నేను ఈ స్టాండ్స్ సిల్క్ థ్రెడ్స్ వచ్చేసి 180 స్టాండ్స్ అయితే తీసుకున్నాను. వాటిని ఇలా వీడియోలో చూపించినట్లు ప్లేస్ చేసుకోవాలి. తర్వాత మనకి శారీ టజిల్ ఎంత లెంత్ కావాలనుకుంటున్నామో అంత అయితే ఇవ్వచ్చు. నేనైతే 1.2 1 ఇంచ్ కన్నా కొంచెం ఎక్కువగా అయితే ఇచ్చాను. ఇప్పుడు జరీ థ్రెడ్ వచ్చేసి నీడిల్కి ఒక స్టాండ్ తీసుకున్నాం అనుకోండి, 2 స్టాండ్స్ అవుతుంది. దాన్ని ఇలా బ్యాక్ సైడ్లో నుంచి మిడిల్లోకి పైకి ఈ విధంగా స్టిచ్ చేశాను. తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టు ఒకసారి లాక్ అయితే చేసుకొని కొంచెం గట్టిగా లాగాలి, మరీ గట్టిగా లాగద్దండి, ఆ జరీ థ్రెడ్ అనేది కట్ అయిపోతుంది. ఒక రకంగా లాగాలి. తర్వాత 1 by 1 ఒక 4-5 టైమ్స్ నీట్గా మనకి ఇలా ఒక దాని కింద ఒకటి వచ్చేలాగా చుట్టుకున్నాం అనుకోండి, చూడ్డానికి లుక్ బాగుంటుంది. చూడండి ఈ విధంగా. ఇప్పుడు బ్యాక్ సైడ్లో ఇలా సెంటర్లోకి మిడిల్లోకి స్టిచ్ చేసేయాలి. స్టిచ్ చేసిన తర్వాత మనకి టజిల్ ఎంత లెంత్ కావాలనుకుంటున్నామో అంత లెంత్ ఉంచుకొని ఆ ఎక్స్ట్రా థ్రెడ్ని అయితే కట్ చేసుకోవాలి. నేను ఇప్పుడు 180 స్టాండ్స్ తీసుకున్నాను కదా, 180 స్టాండ్స్ అంటే మనకి 360 స్టాండ్స్ అవుతుంది. 2 సైడ్స్ బోత్ సైడ్స్ కలిపితే మనకి టజిల్ ఎంత వాల్యూమ్లో కావాలనుకుంటామో అంత వాల్యూమ్లో, ఎక్కువ కావాలనుకోండి ఒక 200 అలా తీసుకోండి, తక్కువ చాలు అనుకుంటే 150 అయినా తీసుకోవచ్చు. లేదు మీడియంగా కావాలి అనుకుంటే 180 స్టాండ్స్తో టజిల్ని మేక్ చేసుకోండి. తర్వాత ఎక్స్ట్రాస్ని నీట్గా కట్ చేసుకొని హుక్ ఉన్న సైడ్ కాకోకుండా ఇలా రౌండ్గా ఉన్న సైడు ట్విస్ట్ చేస్తూ తీసామనుకోండి, మనకి రెడీమేడ్ టాజిల్స్ అయితే రెడీ అయిపోతాయి. ఈ విధంగా మనకి శారీకి ఎన్ని టాజిల్స్ అవసరమవుతాయో అన్నీ కూడా ఈ విధంగా అయితే మేక్ చేసి పెట్టుకోవాలి. నేను చూపిస్తున్న డిజైన్స్కి ఫస్ట్ అయితే టజిల్స్ ఈ విధంగా అయితే రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ డిజైన్ అయితే చూపిస్తాను. ముందు మనము ఏ డిజైన్కైనా సరే మార్కింగ్ ఇవ్వాలి. నేను 1.2 ఇంచ్ గ్యాప్ ఇచ్చి మార్కింగ్ ఇస్తున్నాను. 5 డిజైన్స్ అయితే చూపిస్తాను నేను మీకు. ఫస్ట్ డిజైన్ కోసం అయితే 6 స్టాండ్స్ సేమ్ కలర్ థ్రెడ్ తీసుకున్నాను, ఆ పైన క్లాత్కి మ్యాచింగ్ అయితే. ఇప్పుడైతే ఫస్ట్ లాక్ చేస్తున్నాను మార్కింగ్ ఇచ్చిన దగ్గర. మార్కింగ్ ఇచ్చుకోవడం అయిపోయిన తర్వాత ఇవి క్రీమ్ కలర్ పాల్ బీడ్స్ ఒక 7 బీడ్స్ తీసుకుంటున్నాను. వీటి సైజ్ వచ్చేసి 3 mm బీడ్స్.
వీటిని ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న టజిల్ని తీసుకోవాలి. టజిల్ని స్టిచ్ చేసుకుని తర్వాత ఆ పైన టజిల్ పైన ఉన్న 2 బీడ్స్కి పై వైపు నుంచి ఇలా కిందికి, తర్వాత ఆ 2 బీడ్స్ పైన ఉన్న 3 బీడ్స్కి పై వైపు నుంచి ఇలా కిందికి స్టిచ్ చేసుకొని థ్రెడ్ ఎక్కడ లూజ్ లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు ఆ లాస్ట్ 2 బీడ్స్కి పై వైపు నుంచి కిందికి స్టిచ్ చేసామనుకోండి, మనకి ఇలా ఫ్లవర్ అయితే వస్తుంది. ఇలా ఫ్లవర్ వచ్చిన తర్వాత ఆ థ్రెడ్ ఎక్కడ లూజ్ లేకుండా చూసుకొని ఆ బీడ్ ఎక్కడి వరకు వస్తుందో అక్కడ ఇలా కింది వైపు నుంచి పైకి స్టిచ్ చేయాలి. సేమ్ ప్లేస్లో మళ్ళీ ఇంకొకసారి స్టిచ్ చేసి అక్కడ లాక్ చేశాను. ఇప్పుడు ఆ 2 బీడ్స్కి ఇటువైపుకి లాగామనుకోండి, ఆ నాట్ ఇందులోకి వచ్చేస్తుంది. తర్వాత ఈ 3 బీడ్స్ కూడా ఇలా ఒకసారి స్టిచ్ చేశాను, మళ్ళీ ఇటువైపు నుంచి ఆ 2 బీడ్స్కి. తర్వాత ఆ టాజిల్ లోపలికి ఇలా స్టిచ్ చేసి సెంటర్లోకి ఇలా స్టిచ్ చేసి ఆ లోపలికి ఆ థ్రెడ్ని కట్ చేసామనుకోండి, మనకి ఆ ఫ్లవర్ అనేది చాలా స్టిఫ్గా ఉంటుంది, బీడ్స్ అనేవి మూవ్ అవ్వకుండా ఉంటాయి, చాలా బాగా అయితే ఉంటుంది. ఇప్పుడు సెకండ్ డిజైన్ అయితే చూపిస్తున్నాను. సేమ్ 6 స్టాండ్స్తో చివర్లో నాట్ వేసుకొని ఇలా క్లాత్కి లాక్ అయితే చేశాను. లాక్ చేయడం అయిపోయిన తర్వాత మనకి కావలసిన బీడ్స్ వచ్చేసి దీనికి ఇవి 1 mm బీడ్స్. ఫస్ట్ ఒక 2 బీడ్స్ అయితే తీసుకున్నాను 1 mmవి. తర్వాత ఇలాంటి ఫ్లవర్ బీడ్, మనకి ఇలా సెంటర్లో ఫ్లవర్కి హోల్ ఉంది కదా, అది ఫస్ట్ వచ్చేలాగా చూసుకోవాలి. పైన ఫ్లవర్కి పైన ఉంది కదా, అది ఇలా పైకి ఉండేలాగా చూసుకోవాలి. తర్వాత ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్లు అరేంజ్ చేసుకొని ఎక్కడి వరకు ఉందో క్లాత్కి అక్కడ నీడిల్తో ఇలా పై వైపుకి స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేయడం అయిపోయిన తర్వాత ఈ బీడ్స్ని క్లాత్కి దగ్గరగా ఉండేలాగా చూసుకోవాలి. ఫ్లవర్ ఈ విధంగా ఉండేలాగా అరేంజ్ చేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఇలా వెనక్కి స్టిచ్ చేశాను ఫ్లవర్ బీడ్లో నుంచి. ఇలా స్టిచ్ చేయడం అయిపోయిన తర్వాత మళ్ళీ 1 mm బీడ్స్ ఒక 2 తీసుకుంటున్నాను. ఫస్ట్ ఏవైతే తీసుకున్నానో గోల్డ్ కలర్వి సేమ్ అవి తీసుకొని ఇటువైపున ఏ విధంగా అయితే మనం క్లాత్కి స్టిచ్ చేసామో సేమ్ ఇటువైపున కూడా అదే విధంగా క్లాత్కి ఇలా కింది వైపు నుంచి పైకి స్టిచ్ చేస్తున్నాను. ఇలా స్టిచ్ చేయడం అయిపోయిన తర్వాత మళ్ళీ ఇలా నీట్గా ఒకసారి అరేంజ్ చేసుకొని ఇలా వెనక్కి స్టిచ్ చేసుకోవాలి. ఇలా వెనక్కి స్టిచ్ చేయడం అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న టజిల్ని తీసుకోవాలి. ఈ టజిల్ని తీసుకొని నీడిల్తో ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకొని ఇప్పుడు మనకి ఇటువైపున ఉన్న 1 mm బీడ్స్లోకి వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా పైకి అయితే స్టిచ్ చేశాను. మనకి ఈ ఫ్లవర్ బీడ్ కిందకి ఈ టజిల్ అయితే ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు మళ్ళీ క్లాత్కి కింద వైపు నుంచి ఇలా పైకి ఒకసారి స్టిచ్ చేసుకొని అక్కడ నీడిల్కి ఇలా ఒక 3 టైమ్స్ థ్రెడ్ చుట్టి లాక్ అయితే చేసుకోవాలి. లాక్ చేయడం అయిపోయిన తర్వాత ఆ 2 బీడ్స్లో నుంచి ఇలా వెనక్కి అయితే స్టిచ్ చేసుకోవాలి. కొంచెం గట్టిగా అయితే లాగామనుకోండి ఆ నాట్ ఈ బీడ్స్ లేక వచ్చేసి చూడటానికి నీట్గా అయితే ఉంటుంది. తర్వాత ఆ ఎక్స్ట్రా థ్రెడ్ని కట్ చేసేసుకోవాలి. చూడండి, మనకి ఈ విధంగా అయితే వస్తుంది. మీరు స్కిప్ చేయకోకుండా చూసారనుకోండి, ఈ చిన్న చిన్న టిప్స్ యూస్ చేస్తూ టజిల్స్ చేసుకున్నారంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది, తర్వాత లుక్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు థర్డ్ డిజైన్ అయితే చూపిస్తాను. సేమ్ థర్డ్ డిజైన్ కోసం కూడా 6 టర్న్స్ తీసుకున్నాను. ఇలా నాట్ వేసిన తర్వాత ఏమైనా ఎక్స్ట్రా థ్రెడ్ ఉంటే దాన్ని కట్ చేసేసుకోండి. ఇప్పుడు మార్కింగ్ ఇచ్చిన దగ్గర క్లాత్ లాక్ అయితే చేశాను. లాక్ చేయడం అయిపోయిన తర్వాత ఇవి వచ్చేసి మనకి 3 mm గోల్డ్ కలర్ బీడ్స్, తర్వాత ఇది ఏమో ట్రంప్ టైప్ బీడ్ అనమాట. తర్వాత లాస్ట్లో మళ్ళీ 3 mm బీడ్. ఇలా ఈ మూడు తీసుకున్న తర్వాత ముందుగా మేక్ చేసి పెట్టుకున్న టజిల్. ఇప్పుడు ఏం చేయాలంటే ఆ గోల్డ్ కలర్ బీడ్ ఉంది కదా 3 mmది, ఆ బీడ్కి పై వైపు నుంచి ఇలా కిందికి స్టిచ్ చేసామనుకోండి ఈ విధంగా వస్తుంది. తర్వాత ఆ ట్రంప్ బీడ్కి పై వైపు నుంచి కిందికి స్టిచ్ చేసుకోవాలి. ఇవి కొంచెం అరేంజ్ చేసుకోవాలి. స్టిచ్ చేసిన తర్వాత ఈ ట్రంప్ బీడ్ అనేది మనకి కరెక్ట్గా స్ట్రైట్గా ఉండాలి. స్ట్రైట్గా అంటే అడ్డంగా ఇలా చూసుకుంటే మిడిల్ లేక్ సెంటర్ లేకి ఉండాలి బీడ్స్కి. ఆ బీడ్స్ వచ్చేసి ఈ విధంగా ఉండాలి. దాన్ని కొంచెం నీట్గా అడ్జస్ట్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా అయితే రావాలి. ఇలా నీట్గా అరేంజ్ చేసుకోవాలి. ఫస్ట్ ఆ థ్రెడ్ లూజ్ లేకుండా పట్టుకోవాలి మనం. తర్వాత కరెక్ట్గా బీడ్ ఎక్కడి వరకు ఉందో అక్కడ ఇలా ఒకసారి కింది వైపు నుంచి పైకి స్టిచ్ చేసుకొని మళ్ళీ సేమ్ ప్లేస్కి ఇంకొకసారి కింది వైపు నుంచి పైకి స్టిచ్ చేసి అక్కడ లాక్ అయితే చేశాను. తర్వాత మళ్ళీ ఆ బీడ్లో నుంచి ఇటువైపు కన్నామనుకోండి ఆ నాట్ ఈ బీడ్ లేక వచ్చేస్తుంది. మళ్ళీ తర్వాత ఆ ట్రంప్ బీడ్లో నుంచి ఇటువైపుకి ఒకసారి, మళ్ళీ ఈ కింద వైపు ఉన్న బీడ్లేకి, తర్వాత మళ్ళీ టజిల్ లేక ఒకసారి స్టిచ్ చేసుకొని ఇలా సెంటర్లో నుంచి ఇలా కిందికి స్టిచ్ చేసేయండి. తర్వాత ఆ లోపలికి ఇలా ఆ ఎక్స్ట్రా థ్రెడ్ని కట్ చేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ చేసామనుకోండి అది మనకి కొంచెం స్టిఫ్గా అయితే ఉంటుంది, బీడ్స్ పక్కకు పోకోకుండా. ఇది థర్డ్ డిజైన్. ఇప్పుడు ఫోర్త్ డిజైన్ అయితే చూపిస్తాను.
దానికోసం ముందుగా లాక్ చేసుకోవాలి 6 చైన్స్తో. తర్వాత ఈ వీడియోలో చూపిస్తున్న ఒక flower bead, rose flower bead cap తీసుకున్నాను. తర్వాత ముందుగా మేక్ చేసి పెట్టుకున్న టజిల్ని స్టిచ్ చేసి ఆ క్యాప్ బీడ్లో నుంచి ఇలా పైకైతే స్టిచ్ చేసుకున్నాను. దీన్ని ఈ క్యాప్ బీడ్ కిందకి ఈ టజిల్ వచ్చేలాగా అరేంజ్ చేసుకొని మళ్ళీ రోజ్ ఫ్లవర్ బీడు, ఆ పైన ఉన్న ఫ్లవర్ బీడు మనకి వి షేప్లో వచ్చేలాగా అరేంజ్ చేసుకొని క్లాత్కి ఎక్కడి వరకు వస్తుందో అక్కడ క్లాత్కి లాక్ చేసుకొని మళ్ళీ ఇలా రివర్స్ స్టిచ్ చేసి కొంచెం గట్టిగా లాగామంటే ఆ నాట్ వచ్చి ఇందులోకి వచ్చేస్తుంది. ఇది ఫోర్త్ డిజైన్. ఇప్పుడు ఫిఫ్త్ డిజైన్ అయితే చూపిస్తాను. ఫిఫ్త్ డిజైన్ కోసం కూడా సేమ్ మళ్ళీ 6 చైన్స్ థ్రెడ్ తీసుకొని క్లాత్కి లాక్ అయితే చేసుకోవాలి. మీరు సిల్క్ థ్రెడ్ కాకుండా కాటన్ థ్రెడ్తో చేశారనుకోండి, మనకి అవి ఊడిపోకుండా ఎక్కువ రోజులు అయితే ఉంటాయి, అసలు ఊడిపోవు, ఎక్కువ రోజులు కాదు. ఇప్పుడు 1 mm బీడ్స్ ఒక 3 తీసుకున్నాను. తర్వాత రైస్ టైప్ బీడు, తర్వాత 1 mm బీడ్స్ 2 బీడ్స్ తీసుకున్నాను. ఇప్పుడు తర్వాత ముందుగా మేక్ చేసి పెట్టుకున్న టజిల్ని స్టిచ్ చేసుకొని ఇప్పుడు మళ్ళీ 1 mm గోల్డ్ కలర్ బీడ్ ఒకటి తీసుకున్నాను. ఇప్పుడు పైన రైస్ బీడ్ కింద ఉన్న బీడ్లకి ఇలా పైకి అయితే స్టిచ్ చేశాను. ఇప్పుడు మళ్ళీ ఒక రైస్ బీడ్, మళ్ళీ 1 mm 3 గోల్డ్ కలర్ బీడ్స్ తీసుకొని మనకి వి షేప్ వచ్చేలాగా అరేంజ్ చేసుకొని క్లాత్కి ఎక్కడి వరకు వస్తుందో అక్కడ క్లాత్కి స్టిచ్ చేసుకొని అక్కడ లాక్ చేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి క్లాత్కి పైకి స్టిచ్ చేసాం కదా, సేమ్ మళ్ళీ అదే ప్లేస్కి ఇంకొకసారి స్టిచ్ చేసి కింద వైపు నుంచి అక్కడ లాక్ చేసుకొని ఆ 3 బీడ్స్లో నుంచి ఇలా వెనక్కి స్టిచ్ చేసి ఆ ఎక్స్ట్రా థ్రెడ్ని అయితే కట్ చేసుకోవాలి. 5 డిజైన్స్ అయితే చూసారుగా ఫ్రెండ్స్. మీకు ఈ 5 డిజైన్స్లో ఏ డిజైన్ నచ్చిందో నాకైతే ఒక కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. తర్వాత మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫైనల్గా 5 డిజైన్స్ అయితే ఈ విధంగా ఉన్నాయి. మీకు నచ్చితే యూజ్ అయితే తప్పకుండా ఒక లైక్ అండ్ కామెంట్ చేయండి. దానివల్ల వీడియో వచ్చేసి చాలామందికి రీచ్ అయితే అవుతుంది. Thanks friends, thank you for watching.